Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. మేమైతే జాతరకైతే వచ్చామండి. ఇంకా ఇప్పుడైతే మొత్తం వీడియో చూసేద్దామండి. మేమైతే మా ఊర్లో కనుమ రోజు జాతర అయితే జరుగుతుందండి. ఈ జనం చూడండి ఎంతమంది ఉన్నారో, అస్సలు ఖాళీ అయితే లేదండి. వెళ్తూ ఉంటే 1 కిలోమీటర్ అయితే నడిచి వెళ్ళాలండి. లోపలికైతే బండ్లు అలో ఉండవు. పార్కింగ్లో బండి చేసేసి ఇప్పుడైతే నడిచి వెళ్తున్నాము. నేనైతే కొంచెం వీడియో స్పీడ్లో పెట్టానండి, లెంత్ ఎక్కువ అవుతుందండి. ఇంక ఇక్కడ చుట్టుపక్కల అన్ని వస్తువులు మనకి కనిపిస్తూ ఉంటాయండి. నేనైతే జాతర అంటే ఏముంటుంది అనుకొని వెళ్ళానండి. నాకైతే చార్మినార్లో షాపింగ్ ఎలా ఉందో నాకు ఇక్కడ కూడా అలాగనే అనిపించిందండి. కొత్తగా అయితే ఏమీ లేదు. ఏంటంటే కొంచెం ఇక్కడ ఫుడ్ అయితే ఉంటుందండి. ఈ గాంధీ తాత చూడండి వంగిపోయాడు పాపం, పొద్దున్న నుంచి కూర్చొని కూర్చొని. ఇంకా మేమైతే అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నామండి. ఇవి తోరణాలు, బొమ్మలు, ఇంకా ఒక్క ఐటెం కాదండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఎవరు టాటూ వేసుకుంటున్నారు. ఇంకా అన్నీ అయితే మనకి అలా వెళ్తూ ఉంటే కనిపిస్తూ ఉంటాయి. గాజులు అండి, గాజులు కూడా చాలా బాగున్నాయండి. ఇవి రింగ్ లైట్స్. జనం అయితే ఖాళీనే లేదండి అస్సలు. మేమైతే 5 గంటలకు వెళ్ళామండి. బయటకు వచ్చే వరకు 7 అయింది. పైకి సగం దూరం కూడా వెళ్ళలేదండి. ఇంకా సగం దూరం వెళ్ళేసి బయటకైతే వచ్చేసాము తిరగలేక. చెప్పులండి, ఫ్లవర్ వాజెస్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇంకా మా అబ్బాయి మా ఆయన వెళ్తూ ఉన్నారు. నేను మా పాప వీడియో తీసుకుంటూ ముందుకైతే వెళ్తూ ఉన్నామండి. ఇంక ఇక్కడైతే జిలేబీలు, మైసూర్పాకులు అన్నీ ఉన్నాయండి. ఇంక ఇవి వాళ్ళ బొమ్మలండి. నా గొంతు అయితే ఏం బాగాలేదండి, ఏమనుకోవద్దు. ఇంక ఇక్కడ అన్ని కృష్ణుడు బొమ్మలు అవి ఇవి చాలా బాగున్నాయి. ఇంకా ఇలా చూసుకుంటూ వెళ్తే ఇంక ఇవే ఉన్నాయండి. చాట్స్, స్వీట్స్, మిక్చరు, బూందీ, జిలేబీ. వేడివేడిగా అయితే జిలేబీ వేస్తున్నారండి, అక్కడే తినొచ్చు. ఇంకా అన్నీ ఒక్క ఐటమ్ అని కాదండి, ఇంకా అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడైతే. ఇంకా చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఇంకా మా పాప కూడా, మేమైతే చెప్పులు తీసుకున్నామండి. ఇంకా ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుందండి.
ఇంకొంచెం ముందుకు వచ్చామంటే ఇంకా మా ఆయన మా పాపకు చెప్పులు చూస్తున్నారు. ఇంక ఇక్కడ చూడండి, ఇవి రింగ్స్ అంటండి, 20 రూపీస్కి 5. ఇంకా మేమైతే ట్రై చేద్దాం అనుకున్నాం కానీ ట్రై చేయలేదు. ఇంకా వేరే వాళ్ళు ట్రై చేస్తుంటే నిలబడి చూసామండి. ఇంకా ఇది కూడా ఒక థ్రిల్లింగ్ లాగా ఉంటుంది. ఎవరికి ఒక్కటి కూడా రాలేదండి. ఇంకా చూడండి, చీకటి అయిపోయింది, లైట్లు కూడా వేసేసారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ వెనక నుంచి ముందుకైతే వెళ్తూ ఉన్నామండి. ఇంకా మాకైతే లేట్ అయిపోతుందని మేమైతే ఇంకా మళ్ళీ లోపలికి ఇంకా చూపిద్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేమండి ఈ రష్లో వెళ్ళే కంటే. ఇంకా నేనైతే వస్తూ వస్తూ ఒక అంకుల్ని అయితే అడిగి, నేను జిలేబీ వేస్తాను అంకుల్ అంటే, సరే వేయమ్మా అన్నారు. చిన్న చిన్నగా వేయండి అని చెప్తూ ఉన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే వేసానండి. ఫస్ట్లో అయితే పెద్ద పెద్దగా వేసాను, తర్వాత చిన్న చిన్నగా వేసానండి. ఇంకా అది కూడా వేసేసి ఇంక ఇక్కడికైతే వచ్చామండి. ఇది ఏదో చెప్పారండి ఆయన, నాకైతే గుర్తులేదు. 50 రూపాయలకి 6 పీస్ అంట అండి. మేము 20 రూపీస్కి తీసుకున్నాము 3 పీసులు. ఏదో అన్నాడు, నాకైతే ఐడియా లేదు పేరు. ఇది కొబ్బరి తిన్నట్టే ఉంటుందండి టేస్ట్ మాత్రం. అప్పుడప్పుడు అక్కడక్కడ తిని చూశానండి నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పేపర్ లాగానే ఉంటుందండి. చూడండి, మన టిష్యూ పేపర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి.